Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారు మరో ఐదు రోజులలో రాబోయే వారి యొక్క గ్రహస్థితి కారణంగా ఈ రాశి వారు పద్నాలుగు సంవత్సరాల పాటు అదృష్ట యోగాన్ని పొందబోతున్నారు. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో ఒక తప్పును అస్సలు చేయకూడదు. అసలు ఈ రాశి వారు ఈ సమయంలో చేయకూడని ఆ తప్పు ఏమిటి? అలాగే ఈ రాశి వారు పద్నాలుగు సంవత్సరాల పాటు అదృష్ట యోగాన్ని పొందడానికి గల కారణాలు ఏమిటి? అలాగే ఈ రాశి వారి జీవితంలో రాబోయే ఐదు రోజులలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారు ప్రతి విషయంలో అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు ప్రేమకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే వీరు దృఢమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందువల్లే వారి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి దానగుణం, దయాగుణం, అలాగే క్షమాగుణం ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తే దానిని పూర్తి చేసే వారికి వదిలిపెట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు చూడడానికి చాలా అందంగా ఉంటారు. అలాగే ఈ రాశి గల స్త్రీలలో మొండితనం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారి జీవితంలో మరి ఐదు రోజులలో వారి గ్రహ గతులలో మార్పుల కారణంగా వీరి యొక్క జాతకం మారిపోబోతుంది. అంతేకాకుండా వీరు మీ గ్రహస్థితిలోని మార్పుల కారణంగా మరో పద్నాలుగు సంవత్సరాల పాటు మీ జీవితంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ పనిని ప్రారంభించినా ఆ పనిలో విజయాలను పొందుతారు. అలాగే వీరికి ఏ విషయంలోనూ అపజయం అనేది ఉండదు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో కొంచెం పని ఒత్తిడి ఉన్నప్పటికీ వారిపై అధికారుల ప్రశంసలను అందుకుంటారు. అంతేకాకుండా వారి తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు కూడా వీరికి దొరుకుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో తమ పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తులను పొందుతారు. అలాగే వీరికి వచ్చే ఈ ఆస్తుల కారణంగా ఈ రాశి వారికి మరో పద్నాలుగు సంవత్సరాల పాటు ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అలాగే మీకు సంబంధించిన ఆస్తులు ఏమైనా కోర్టు గొడవలలో ఉంటే అవి కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారికి ఇంతకు ముందు కొన్న ఆస్తులు ఏమైనా ఉంటే వాటి రేటు ఇప్పుడు బాగా పెరగడం వల్ల మీరు ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సమయంలో వారు చేసే వ్యాపారాలలో అధిక లాభాలు రావడం కారణంగా వీరి జీవితంలో ఇప్పటి వరకు ఉన్న ఆర్థికపరమైన సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే వీరికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో తప్పనిసరిగా ఒక తప్పును చేయకూడదు. ఆ తప్పు ఏంటంటే మీకు సంబంధించిన పనులు ఏమైనా కొన్ని ఆగిపోయి వాటిని గవర్నమెంట్ అధికారుల ద్వారా చేయించుకోవాల్సి వచ్చినప్పుడు వారికి మీరు డబ్బులు లంచం ఇచ్చి ఆ పనిని చేయించుకోకూడదు. ఇలా చేయడం వల్ల మీ పని జరగడం ఎలా ఉన్నా మీరు లేనిపోని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల మీరు ఈ సమయంలో ఈ తప్పు ఒకటి చేయకూడదు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి సోమవారం మా శివుని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.